Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి రేఖాగణితానికి సంబంధించి దాదాపుగా రెండు వందల పంతొమ్మిది క్వశ్చన్లు తెలుగు అకాడమీ బుక్లో ఇవ్వబడ్డాయి. వీటిని చేసినట్టయితే రేఖాగణితం అనేది ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. సిలబస్లో ఉన్నవి అన్నీ కూడా కవర్ చేస్తూ ఈ క్వశ్చన్స్ అనేవి ఇవ్వబడ్డాయి. ఇవి స్కూల్ అసిస్టెంట్ అండ్ ఎస్జిటి మ్యాథ్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఏపీ తెలంగాణ స్టేట్స్లో రాబోయే కాలంలో నిర్వహించబోయే టెట్కి థర్టీకి థర్టీ మార్క్స్ వచ్చే విధంగా ఈ క్లాసులు అనేది రన్ చేయడం జరుగుతుంది. అంటే కంటెంట్ ప్లస్ మెథడాలజీ కూడా క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే నా number nine five zero five four double two six seven సిక్స్కి వాట్సాప్ చేసినట్టయితే మీకు డౌట్స్ అనేది క్లారిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకి నూట పదకొండో క్వశ్చన్ చూసినట్టయితే మూడు ఎక్స్ డిగ్రీలు, రెండు ఎక్స్ ప్లస్ సెవెన్ డిగ్రీలు, నాలుగు ఎక్స్ మైనస్ పదహారు డిగ్రీలు త్రిభుజ కోణాలు అయితే ఏ రెండు కోణాల మొత్తము డాష్ డిగ్రీలు అనేసి ఏపీఎస్జిటి టూ థౌజండ్ నైన్టీన్లో సెషన్ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్ ఇది. చూడండి, ఈ మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు అని మనకు తెలుసు. అయితే ఏవైనా రెండు కోణాలు మొత్తం ఈ క్రింది వాళ్ళు ఏదవుతుందో చెప్పమంటున్నాడు. అసలు మూడు కోణాలు మొత్తం చేసినట్టయితే ఇది మూడు ఎక్స్, రెండు ఎక్స్, ఐదు ఎక్స్, ఐదు ఎక్స్కి నాలుగు ఎక్స్ కలిపితే తొమ్మిది ఎక్స్, తొమ్మిది ఎక్స్కి ఇక్కడ చూడండి ఇది ఏడు, ఇది మైనస్ పదహారు అంటే మైనస్ తొమ్మిది, that equal to నూట ఎనభై. ఇప్పుడు మనకి తొమ్మిది ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, ఈ నైన్ అనేది ఇటే వస్తే ప్లస్ అవుతుంది, నూట ఎనభై తొమ్మిది అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, one eighty nine by nine, nine two జా నైన్ వన్ జా, అంటే X equal to twenty one degrees అనమాట. అంటే ఇది two X sorry three X, three X అంటే three into twenty one that equal to three one జా త్రీ, త్రీ టూ జా సిక్స్, సిక్స్టీ త్రీ డిగ్రీస్ అనమాట ఫస్ట్ ఒకటోది. ఇదేంటిది టూ ఎక్స్, రెండు టూ ఎక్స్ ప్లస్ సెవెన్ అంటే రెండు ఇరవై ఒకటి నలభై రెండు, నలభై రెండుకి ఏడు కలిపితే నలభై తొమ్మిది డిగ్రీలు అనమాట, నలభై తొమ్మిది డిగ్రీలు. ఇది four X minus sixteen, four X minus sixteen that equal to four X అంటే నాలుగు ఒకటి నాలుగు, నాలుగు రెండు ఎనిమిది మైనస్ పదహారు అంటే ఎనభై నాలుగు నా ఫోర్ ఎక్స్ అంటే ఎయిటీ ఫోర్ మైనస్ సిక్స్టీన్. ఇప్పుడు పద్నాలుగులో ఆరు పోతే ఎనిమిది, ఇక్కడ ఏడు ఉంటుంది, ఏడులో ఒకటి పోతే ఆరు. ఈ కోణాలు అనేది అరవై మూడు డిగ్రీలు, నలభై తొమ్మిది డిగ్రీలు, అరవై ఎనిమిది డిగ్రీలు రావడం జరిగింది. ఇప్పుడు మనం చూద్దాం ఏ రెండు కలిపితే ఈ క్రింది వాటిలో వస్తుందో. ఇప్పుడు చూడండి, ఈ రెండు యాడ్ చేసాం అనుకోండి, నలభై తొమ్మిదికి అరవై ఎనిమిది యాడ్ చేసాం అనుకోండి, పదిహేడు ఒకటి పదకొండు, నూట పదిహేడు డిగ్రీలు మనకి ఎక్కడైనా ఉందా? ఉంది. అదే మన ఆన్సర్ అవుతుంది. ఈ రెండు డిగ్రీ ఈ రెండు కోణ ఏ రెండు కోణాల మొత్తం డాష్ డిగ్రీలు అంటే ఈ రెండు కోణాల మొత్తం నూట పదిహేడు డిగ్రీలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక త్రిభుజం యొక్క బాహ్య కోణం నూట ఐదు డిగ్రీలు మరియు దాని అంతరాభిముఖ కోణాలు సమానమైన ప్రతి కోణం సమాన కోణము డిగ్రీల్లో అని అన్నాడు. ఒక ఈ విధంగా ఒక త్రిభుజం ఉంది, బాహ్య కోణం అనేది నూట ఐదు డిగ్రీలు, ఇది బాహ్య కోణం నూట ఐదు డిగ్రీలు, ఆ అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం. అయితే ఆ అంతరాభిముఖ కోణాలు అంటే సమానం అంట, ఇది ఎక్స్ అయితే ఇది కూడా ఎక్సే. అయితే సమాన కోణం ఎంత అని అడిగాడు. అంటే ఈ రెండు కలిపితే two x, two x equal to one nought five. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? One nought five degrees by two. అంటే రెండు ఐదులు పది, రెండు రెండు నాలుగు, ఇంకా ఒకటి మిగిలింది, ఒకటి బై రెండు, అంటే యాభై రెండు అండ్ ఒకటి బై రెండు డిగ్రీలు అనమాట సమాన కోణం. అంటే ఇది యాభై రెండు, యాభై రెండున్నర, ఇది యాభై రెండున్నర, అంటే మనకు option second option is right answer అవుతుంది. నూట పదమూడవ క్వశ్చన్ చూసినట్టయితే త్రిభుజ కోణాలు two x, three x plus five, four x minus twelve అయినా ఆ మూడు కోణాలు ఏపీఎస్జిటి టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇక్కడ చూడండి, ఈ మూడు కోణాలు కలుపుతున్నాను. టూ ఎక్స్కి త్రీ ఎక్స్ కలిపితే five x, five x four x కలిపితే నైన్ ఎక్స్, నైన్ ఎక్స్. ఇక్కడ చూడండి, ఇది మైనస్ ఫోర్టీను, ఇదేమో ప్లస్ ఫైవ్, కలిపితే మైనస్ నైన్, that equal ఎంత? One eighty degrees. ఇప్పుడు నేను నైన్ నైన్ టేబుల్లో కట్ చేస్తున్నాను. నైన్ ఎక్స్ జా, నైన్ వన్ జా, నైన్ ట్వంటీ జా. ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ ఏమవుతుంది? ట్వంటీ. ఈ మైనస్ వన్ ఇటువైపు వస్తే ప్లస్ వన్, ఎక్స్ ఈక్వల్ ఎంత వచ్చింది? ట్వంటీ వన్ డిగ్రీస్ అనమాట. అంటే ఫస్ట్ది ఏంటి? టూ ఎక్స్. టూ ఎక్స్ అంటే two into twenty one, that equal forty two degrees. ఎక్కడుంది ఫార్టీ టూ? ఇక్కడ ఉంది, ఇంకెక్కడా లేదు. అంటే ఇదే మన ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ది ఏంటి? Three x plus five. Three x plus five అంటే త్రీతో ఈ ట్వంటీ వన్ మల్టిప్లై చేస్తే త్రీ వన్ జా త్రీ, త్రీ టూ జా six plus five, that equal to sixty eight degrees ఉంది, సిక్స్టీ ఎయిట్ కూడా. నెక్స్ట్ ఇది four x minus fourteen, that equal to four x అంటే ఈ ఫోర్తో మల్టిప్లై చేసాం అనుకోండి, ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ టూ జా eight minus fourteen, that equal to seventy degrees. Eighty ఫోర్లో ఫోర్టీన్ పోతే seventy degrees. Forty two, sixty eight, seventy ఎక్కడుంది? ఆప్షన్ వన్లో ఉంది కాబట్టి option one is right answer అవుతుంది. నెక్స్ట్ కొంచెం చూడండి, ఒక త్రిభుజం యొక్క కోణాలు ఆరోహణ క్రమంలో కలవు. ఆరోహణ క్రమం అంటే ఏంటి? ఆరోహణ క్రమం అంటే మనకి పెద్దది నుంచి చిన్నది అనమాట. ఆరోహణ అంటే పెద్ద కోణం నుంచి చిన్న కోణం. ఓకే, అయితే ఏ రెండు వరుస కోణాల మధ్య భేదమైన పది డిగ్రీలు అయితే అందులో ఒకటి ఏమిటి అని అడిగాడు. అసలు ఫస్ట్ కోణం ఎక్స్ డిగ్రీలు ఉంటే రెండో కోణం అనేది ఎక్స్ మైనస్ టెన్, మూడో కోణం అనేది ఎక్స్ మైనస్ ట్వంటీ. ఈ రెండింటి మధ్య భేదం పది, ఈ రెండింటి మధ్య భేదం పది. ఏ రెండు వరుస కోణాల మధ్య భేదం పది డిగ్రీలు ఉండే విధంగా తీసుకున్నాను. ఈ మూడు కలిపితే ఎంత అవుతుంది? ఖచ్చితంగా ఈ మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. అంటే X plus X plus X three X, ఇదేమో టెన్, ఇదేమో ట్వంటీ, థర్టీ. ఆ థర్టీ అటే వెళ్తే ప్లస్ థర్టీ అవుతుంది, ఎందుకంటే ఈ రెండు minus thirty, one eighty plus thirty. Three X equal ఏమవుతుంది? Two ten. X equal ఏమవుతుంది? టూ టెన్ బై త్రీ, మూడు డెబ్బైలు అనమాట. అంటే మొదటి కోణము ఎక్స్ అనేది ఎంత వచ్చింది? డెబ్బై డిగ్రీలు వచ్చింది. ఎక్స్ మైనస్ టెన్ రెండోది ఎంత వచ్చింది? డెబ్బై మైనస్ పది అంటే అరవై వచ్చింది. మూడో కోణం ఎక్స్ మైనస్ ట్వంటీ అంటే డెబ్బై మైనస్ ట్వంటీ that equal ఎంత? Fifty degrees. అంటే డెబ్బై అరవై యాభై అనేది మూడు కోణాలు అన్నమాట. అందులో ఒకటి, ఆ కోణాల్లో ఒకటి డెబ్బై ఉంది చూడండి, అదే మన ఆన్సర్ అవుతుంది. Okay, next question. ఒక త్రిభుజం ఒక త్రిభుజం యొక్క కోణాల నిష్పత్తి four is to five is to one అయినా అందులో మిక్కిలి పెద్ద కోణం అన్నాడు. మిక్కిలి పెద్ద కోణం అంటే పెద్ద పార్ట్ అనమాట. ఫైవ్ బై మొత్తం కోణాలు మొత్తం ఈ పార్ట్స్ మొత్తం ఎంత? Four plus five nine, nine plus one ten into one eighty. Ten one జా టెన్ ఎయిటీన్ జా ఫైవ్ ఎయిటీన్ జా నైంటీ డిగ్రీస్. అందులో ఒక కోణం పెద్ద కోణం ఫైవ్ పార్ట్స్ ఎంత? Ninety degrees. Third option is right answer. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో ఏపీఎస్జిటి సెషన్ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ కొంచెం చూడండి. ఒక త్రిభుజంలో మూడు కోణాల నిష్పత్తి two is to three is to four నిష్పత్తిలో అయినా గరిష్ట కనిష్ట కోణాల భేదం అన్నాడు. గరిష్ట పార్ట్ ఏమో ఫోర్ పార్ట్స్, కనిష్ట పార్ట్ ఏమో టూ పార్ట్స్. ఈ రెండు పార్ట్స్కి మధ్య డిఫరెన్స్ మధ్య భేదం అన్నాడు. అంటే ఈ రెండు పార్ట్స్ మధ్య భేదం ఎంత? టూ పార్ట్స్ అనమాట. ఫోర్ పార్ట్స్కి టూ పార్ట్స్కి డిఫరెన్స్ ఎంత? టూ పార్ట్స్ బై మొత్తం ఎన్ని పార్ట్లు? ఇది టూ, ఇది త్రీ, ఫైవ్, ఫైవ్ను four nine parts into one eighty degrees. Nine one జా నైన్ ట్వంటీ జా టూ ట్వంటీ జా ఫార్టీ డిగ్రీస్ అనమాట. అంటే గరిష్ట కోణము ఫోర్ పార్ట్స్, కనిష్ట కోణము ఫోర్ టూ పార్ట్స్ మధ్య డిఫరెన్స్ అనేది ఫార్టీ డిగ్రీస్. ఎక్కడుంది ఆన్సరు?
Fourth one is right answer. A P S G T two thousand nineteen S session వన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక త్రిభుజం యొక్క బాహ్య కోణం, ఒక త్రిభుజం యొక్క బాహ్య కోణం ఈ విధంగా ఉంది. ఎంత ఇది? One forty degrees. దాని అంతరాభిముఖ కోణాల్లో ఒకటి ఒకటి అయినా ఫిఫ్టీ ఫైవ్ అయినా మరొకటి ఏంటని అడిగాడు. అంటే ఇది ఫిఫ్టీ ఫైవ్, ఇంకొకటి ఇది తెలియదు. ఈ కోణం, ఈ రెండు కోణాలు అంతరాభిముఖ కోణాలు అవుతాయి. ఈ రెండు కోణాలు మొత్తం దీనికి సమానం. ఇది ఎక్స్ అనుకుందాం. అంటే ఎక్స్ ప్లస్ ఫిఫ్టీ ఫైవ్ అనేది దేనికి ఈక్వల్? వన్ ఫార్టీకి ఈక్వల్. అంటే ఎక్స్ ఈక్వల్ ఏమవుతుంది? One forty minus fifty five అవుతుంది అనమాట. ఇప్పుడు టెన్లోంచి ఫైవ్ పోతే ఫైవ్, ఇక్కడ థర్టీన్లోంచి ఫైవ్ పోతే ఎయిట్, అంటే ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ అనేది మరొక కోణం అవుతుంది. ఎక్కడుంది? Fourth one is right answer అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకి ఏబీసీలో angle A equal to forty degrees. ఇది ఏబీసీ త్రిభుజం. ఈ విధంగా ఏబీసీ ఒక త్రిభుజం ఉంది. ఇక్కడ మనకి ఫార్టీ డిగ్రీస్ ఉంది, ఫార్టీ డిగ్రీస్ కోణం. బిఓసిఓ, బిఓసిఓలు యాంగిల్ ఏ యాంగిల్ సి సమద్విఖండన రేఖలు, సమద్విఖండన రేఖలు, కోణ సమద్విఖండన రేఖలు అనాలి. అంటే యాంగిల్ సి బి యాంగిల్ సిల సమద్విఖండన రేఖలు అనమాట. అంటే ఈ కోణాన్ని ఇక్కడ చేసే కోణాన్ని రెండు సమాన భాగాలుగా విభజించే రేఖ అనమాట. అదేవిధంగా యాంగిల్ సిని కూడా కోణాల్ని రెండు సమాన భాగాలుగా, ఈ కోణము ఈ కోణం రెండు సమాన కోణాలుగా విభజించి యాంగిల్ సిని విభజించే రేఖ అనమాట. ఈ రెండు ఓ వద్ద కలుస్తున్నాయి. అయితే యాంగిల్ బిఓసి ఈ కోణం ఎంత అని అడిగాడు. అప్పుడు యాంగిల్ బిఓసి అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? ఇక్కడ ఒక ఫార్ములా ఉంటుంది, ninety plus angle A by టూకి ఈక్వల్ అనమాట. యాంగిల్ బిఓసి అనేది that equal to ninety plus angle A value ఎంత? ఫార్టీ. ఫార్టీలో సగం ఎంత? Twenty. That equal to ninety degrees plus twenty degrees అంటే వన్ టెన్ డిగ్రీస్ అనమాట. అంటే option third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మనకి ట్రయాంగిల్ ఏబీసీలో A D perpendicular to B C, A C equal to twenty degree twenty centimetres, A D equal to twelve centimetres, B C equal to twenty five centimetres. అయినా ఏబీ పొడవు ఎంత అని అడిగాడు. ఇటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఇలా ఒక త్రిభుజం అనేది ఈ విధంగా, ఇది ఏ, ఇది బి, ఇది సి, ఈ విధంగా ఇవ్వబడ్డాయి. ఇక్కడ మనకి ఏసి అనేది ఇది ఇరవై సెంటీమీటర్లు ఇచ్చాడు, ఏడి అనేది పెర్పెండిక్యులర్గా బీసీకి ఉంది, అంటే ఇక్కడ లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది అనమాట. ఈ ఏడి ఎంత ఇచ్చాడు? ఇది పన్నెండు సెంటీమీటర్లు ఇచ్చాడు. బీసీ అనేది టోటల్గా అయితే ఇది twenty five centimetres, twenty five centimetres ఇవ్వడం జరిగింది. ఇలా ఇచ్చిన తర్వాత ఈ ఏబీ లెంత్ అడిగాడు, ఈ ఏబీ లెంత్ అడిగాడు. ఇప్పుడు ఏ విధంగా చేయొచ్చో చూద్దాం. ఇక్కడ ఒక లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది కదా, ఇది డి అనమాట. ఈ లంబకోణ త్రిభుజంలో ఇది చూడండి, ఇది ఫోర్త్ టేబుల్లో పోతుంది. ఆ లంబకోణ త్రిభుజాన్ని ఇక్కడ వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకొని ఇది పన్నెండు, ఇది ఇరవై అయితే ఇది ఎంత అవుతుందో తెలుసా? ఇది ఫోర్ త్రీ జా ఫోర్ ఫైవ్ జా మూడు నాలుగు ఐదు ఒక లంబకోణ త్రిభుజం యొక్క శీర్షాలు అవుతాయి. దీన్ని ఏ టేబుల్లో కట్ చేశాను? ఫోర్త్ టేబుల్లో. ఇది కూడా ఫోర్త్ టేబుల్లో. దీన్ని ఫోర్తో మల్టిప్లై చేస్తే ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, అంటే ఈ లెంత్ సిక్స్టీన్ అవుతుంది అనమాట. ఇది ట్వెల్వ్, ఇది ట్వంటీ అయితే ఇది ఖచ్చితంగా సిక్స్టీన్ అవుతుంది అనమాట. మూడు నాలుగు ఐదుల్ని వీటితో ఒక లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరచవచ్చు. ఇప్పుడు దీన్ని ఫోర్తో మల్టిప్లై చేసాం అనుకోండి, ఫోర్ త్రీ జా ట్వెల్వ్, ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ ఫైవ్ జా ట్వంటీ. ఇది కూడా ఒక లంబ లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. అంటే ఇది ట్వెల్వ్, ఇది ట్వంటీ అయితే ఇది ఖచ్చితంగా ఈ లెంత్ అనేది సిక్స్టీన్ అవుతుంది అనమాట. ఇది టోటల్గా అయితే ట్వంటీ ఫైవ్ బీసీ టోటల్గా. ఇక్కడి నుంచి డి దగ్గర నుంచి సికి సిక్స్టీన్ అయితే ఇది ఖచ్చితంగా ఇది నైన్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకోండి. ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఈ విధంగా నేను గీస్తున్నాను. గీస్తే ఇక్కడ రైట్ యాంగిల్ అనమాట. ఇది నైను, ఇది ట్వెల్వ్ అయితే ఇది ఏమవుతుంది అని అడిగాడు. ఏబి, ఏబి, ఇది డి. చూడండి త్రీ ఫోర్ ఫైవ్ అనేది ఏమవుతుంది? ఒక పైథాగరన్ ట్రిప్లెట్ అవుతుంది, అంటే లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. ఇప్పుడు నేనేం చేస్తాను, దీన్ని ఒక త్రీతో మల్టిప్లై చేశాను అనుకోండి, మూడు మూడులో తొమ్మిది, మూడు నాలుగు పన్నెండు, మూడు ఐదులో పదిహేను. ఇక్కడ మనకి నైన్ ఉంది, ట్వెల్వ్ ఉంది. కావాలంటే చూడండి నైన్ ట్వెల్వ్ ఉంది. ఖచ్చితంగా ఈ ఫిఫ్టీన్ అనేది ఏమవుతుంది? కర్ణం అవుతుంది. అంటే ఏబీ లెంత్ ఫిఫ్టీను. ఎక్కడుంది మనకు answer? First one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. త్రిభుజ కోణాలు x plus nine, five x minus six, ten x plus one అయినా ఆ కోణాలు ఏమిటి? అంటే ఈ కోణాలు మొత్తం ఏమవ్వాలి? వన్ ఎయిటీ డిగ్రీస్ అవ్వాలి. ఇది ఎక్స్, ఇది five x, six x, sixteen x. ఇక్కడ చూడండి ఇది నైన్, నైన్ కోణం కలిపితే టెన్, టెన్లోంచి సిక్స్ పోతే plus four, that equal to ఎంత? One eighty degrees. ఇప్పుడు ఈ ఫోర్ ఇటేపు వస్తే పదహారు ఎక్స్ ఈక్వల్ టు వన్ ఎయిటీలోంచి ఫోర్ పోతే one seventy six. X equal to ఏమవుతుంది? వన్ సెవెంటీ సిక్స్ బై పదహారు. పదహారు ఒకటిలో పదహారు, ఇంకా ఒకటి ఆరు మీద పదహారు ఒకటిలో పదహారు. అంటే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది మనకి? పదకొండు డిగ్రీలు రావడం జరిగింది. అంటే ఇందులో ఎక్స్ వాల్యూ వేసామనుకోండి, ఎక్స్ ప్లస్ నైన్లో ఎక్స్ వాల్యూ లెవెన్ వేసామనుకోండి, ట్వంటీ డిగ్రీస్ అవుతుంది.
అంటే ఒక కోణం తొంభై డిగ్రీ ఇరవై డిగ్రీలు అనమాట. ఎక్కడుంది? ఇక్కడ ఉంది ఇరవై డిగ్రీలు. అంటే మన ఆన్సర్ అనేది థర్డ్ ఆప్షన్ అవుతుంది. మరి నెక్స్ట్ యాంగిల్ ఏంటి? ఫైవ్ ఎక్స్ ప్లస్ మైనస్ ఆరు అనమాట. ఫైవ్ ఎక్స్ అంటే ఐదు పదకొండులు యాభై ఐదు, యాభై ఐదులోంచి ఆరు తీసేస్తే నలభై తొమ్మిది డిగ్రీలు. రెండవ కోణం నలభై తొమ్మిది డిగ్రీలు, ఇదిగో నలభై తొమ్మిది డిగ్రీలు. ఇది చూడండి, పదకు పది ఎక్స్ ప్లస్ వన్, పది ఎక్స్ అంటే పది పదకొండు నూట పది, నూట పదికి ఒకటి కలిపితే నూట పదకొండు, నూట పదకొండు డిగ్రీలు కూడా ఉంది. అంటే ఇవన్నీ కూడా మనకి ప్రీవియస్ ఇయర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో ఏపీఎస్జిటికి ఇచ్చినటువంటి క్వశ్చన్ అనమాట. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.